Hi, very good morning. Welcome back to Future Soldiers. మన కొటేషన్ యూట్యూబ్ ఛానల్ అనమాట. ఓన్లీ motivational కొటేషన్స్ success అవ్వడానికి. సో ఈరోజు అయితే ఒక మంచి motivational story తోటి మీ ముందుకు వచ్చిన. దాని గురించి అలా తమ్ముళ్ళు చూసారు కదా, ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. Motivational story అనమాట. జీవితంలో మీకు కంపల్సరీ ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి అనమాట ఇది. సో నా స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఈ ఛానల్ను వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుని నాకు సపోర్ట్ చేయండి. కొత్త కొత్త motivational quotes కోసం అండ్ స్టోరీస్ కోసం నేను కొత్త కొత్త చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే మనం ఇచ్చిన తమ్మునేల్ ప్రకారం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. కుందేలు, పులి, తాబేలు వీటి యొక్క స్టోరీ ఏంది, మరి motivational story ఏంది ఇప్పుడు చూద్దాం. కుందేలు, పులి, తాబేలు మూడింటి యొక్క కథ అనమాట. స్టోరీ ఏంటో మరి ఏందనేది చూద్దాం. ఇది లైఫ్లో అయితే అందరికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి. చూద్దాం మరి స్టోరీ స్టార్ట్ చేద్దామా? Okay, let's go to video. ఒకసారి ఒక అడవిలో కుందేలు, పులి, తాబేలు ముగ్గురు కలుసుకున్నారు. వాళ్ళలో ఎవరు అత్యంత తెలివైన వారు, బలమైన వారు, సాహసంగా ఉండగలవారనే విషయంలో వాదన మొదలైందనమాట. ముగ్గురికి చర్చ జరిగింది. ఎవరు తెలివైన వాళ్ళు, ఎవరు బలమైన వాళ్ళు, సాహసంగా ఎవరు ఉండగలుగుతారు అని ఒక వాళ్ళ విషయంలో వాదన మొదలైంది. చివరికి ఈ విషయం తేల్చుకోవడానికి ఒక పోటీ చేయాలని నిర్ణయించుకోరు. ఒక ఛాలెంజ్ పెట్టుకున్నారు అనమాట. మూడు ఎవరు తెలివి కలలు ఏం కథ తెలుసుకోవడానికి ఛాలెంజ్ పెట్టుకోరు ముగ్గురు కలిసి. అలా పోటీ ఏంటి, షరతులు అంటే ఇప్పుడు చూద్దాం. పోటీ యొక్క షరతులు ఏంటంటే, జనరల్గా అందరూ ఒక గుట్ట మీద నుండి అడవిలో ఒక చెరువు వరకు పరిగెత్తాలి. ఎవరు మొదటగా చేరుతారో వారే గెలుస్తారు. అయితే ఒక గుట్ట మీద నుండి ఒక చెరువు వరకు మూడు అడవి పులి, తాబేలు, కుందేలు ముగ్గురు పరిగెత్తాలి ఆ చెరువు దాకా. ఇప్పుడు ఎవరు ఫస్ట్ పోతారో వాళ్ళే గెలిచినట్టు అనమాట. ఈ స్టోరీ పోటీ పెట్టుకోరు ఇదనమాట. వాళ్ళే తెలివైన వారు, వాళ్ళే బలమైన వారు, సాహసంగా ఉండగలరు, వాళ్ళకు పోటీ అనమాట ఇది. సో ఫస్ట్ దానికి అదనమాట. అయితే ఏమైందంటే కుందేలు కుందేలు గురించి చూస్తే మనకి ఏమవుతుంది, కుందేలు తన తేలికపాటి శరీరంతో బాగా వేగంగా పరిగెత్తగలదు. తెలుసు కదా కుందేలు ఇమీ ఫాస్ట్ పరిగెత్తుకుంటుంది. సో కుందేలు యొక్క యాటిట్యూడ్, దాని యొక్క నైపుణ్యం చూసుకుంటే ఏమవుతుంది, తేలికగా ఉంటుంది కాబట్టి బాగా పరిగెత్తడానికి ఈజీగా ఉంటుంది. నేను తొలి నిమిషంలో గెలుస్తాను అని అతనికి నమ్మకం కుందేలుకి ఎక్కువ ఉందన్నమాట. పోటీ మొదలైన వెంటనే కుందేలు పెద్ద జంపులతో ముందుకు పరిగెత్తింది. ఏంది ఫాస్ట్గా ఉరుకుతుంది కదా, ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఉరుకుతూ ఉంది. మార్గ మధ్యంలో విశ్రాంతి తీసుకోవాలని అనుకుని ఒక చెట్టు కింద నిద్రపోయింది. సో ఫాస్ట్గా ఉరికింది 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 కొంచెం దూరమైనాక రెస్ట్ తీసుకుందాం లేదు, మెల్లగా ఉరుకొచ్చు, ఏముంది నాకంత ఉరుకుతారు అని చెప్పేసి.
ఆగి ఒక చెట్టు కింద రెస్ట్ తీసుకొని నిద్రపోతుంది. నిద్రపోయింది. అట్లే రెస్ట్ తీసుకుందాం అనుకుని అడుగుతాను అట్లే నిద్రపోయిపోయింది అనమాట కుందేలు. సో నెక్స్ట్ ఏమైంది, పులి. పులి గురించి చూసుకుంటే ఏమవుతుందంటే పులి శక్తివంతమైనదిగా తాను బలం మీద ఎక్కువ గర్వపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ శక్తివంతమైంది కదా పులి గురించి తెలుసు మనకు కూడా. సో దానికి ఉన్నటువంటి ఆ గర్వం మీద అది ఆధారపడింది అనమాట. నేను చాలా బలవంతుణ్ణి, అందుకే నాకంటే వేగంగా ఎవరు పరిగెత్తలేరు, పోటీ చేయలేరు అని అనుకుంది పులి. అనుకుంది ఎవరు ఉరకలేరని. కానీ పులి తీర మార్గంలో ఉన్న కీచురాలతో ఆడుకోవడం మొదలుపెట్టింది. కాలాన్ని వృధా చేసుకుంది. అయితే ఏం చేసిందంటే, నేనే బలవంతుడు, నేనే చాలా ఫాస్ట్ ఉరుకుతాను కదా అని చెప్పేసి మధ్య మధ్యలో ఉరుకు కొంచెం దూరం పోయిన తర్వాత కాకుండా రాళ్ళతో ఆడుకోవడం మొదలుపెట్టింది అనమాట. ఎంతసేపట్లో పోతే వీళ్ళు ఇద్దరి కంటే ఫాస్ట్గా పోతాను అనుకుంది అనమాట. తర్వాత ఏమైందంటే తాబేలు విషయానికి వచ్చేసరికి తాబేలు ఆహ్లాదంగా నెమ్మదిగా కానీ ఆపకుండా తన మార్గాన్ని కొనసాగించింది అనమాట. వెళ్ళిపోయింది డైరెక్ట్ తన లక్ష్యం చెరువు చేరుకోవడమే. తన మీద నమ్మకం పట్టుదలతో ప్రతి అడుగు ముందుకు వేస్తూ వెళ్ళిపోయింది. ఆయన తన లక్ష్యం ఏంటి, చెరువును చేరుకోవాలని చెప్పేసి ఎట్లా అని చెప్పేసి వెళ్ళుకుంటూ వెళ్ళిపోయింది. మెల్లమెల్ల ఆపుకుంటా ముందుకు అట్లా అడుగు వేస్తే వెళ్ళిపోయాయి. సో అవి రెండు, అదొకటి నిద్రలా ఉండిపోయింది, ఇంకోటి ఏమో చెట్టు అక్కడ గులకరాలతో ఆడుకుని ఉండిపోయింది, ఇదేమో డైరెక్ట్ వెళ్ళిపోతూనే ఉంది నడుచుకుంటూ తన గమ్యస్థానం చేరుకోవడానికి. సో ఈ విధంగా అయితే సాగిపోయింది ముగ్గురిది ముగ్గుడి ఒక్క నడక అనేది ఈ విధంగా సాగిపోయింది. ఫలితం ఏమైంది లాస్ట్కి వచ్చేసరికి, ఫలితంగా ఏమైందంటే అందరూ అనుకున్నప్పుడు తాబేలు ముందుగానే చెరువు చేరిపోయింది. కుందేలు ఇంకా నిద్రలో ఉండగా చెట్టు కిందనే పులి మధ్యలో ఆటల ఆ గులకరాలతో ఆడ ఆడుకుంటూ అలసిపోయింది. అలసి అక్కడ ఏం చేసి నిలిచిపోయింది. ఎందుకంటే అక్కడనే ఆట ఆడేసరికి నిలిచిపోయింది. తాబేలు మాత్రం తన సౌభిజ్ఞత్వంతో విజయం సాధించింది. సో తన ఏంది లక్ష్యం, చెరువును చేరుకోవాలి, చేరుకున్నాక ఏమైనా చేద్దాం అన్నట్టుగా వెళ్ళిపోయింది. సో ఇమీడియట్గా ఏం చేసింది, తన విజయ అవకాశానికి ముందుకు వెళ్ళిపోయి డైరెక్ట్ విజయం సాధించింది అనమాట. సో ఇదనమాట ఫలితం జరిగింది. ఇక్కడ నైతికత ఏంటంటే ఫస్ట్ ఒకటి, గర్వం సంతోషానికి దారితీస్తుంది. మన బలాలపై నమ్మకంతో పాటు నిర్లక్ష్యం చేయకూడదు. గర్వం ఎప్పుడు సంతోషానికి దారితీస్తుంది. కాకపోతే ఏంటంటే మన బలాలపై నమ్మకంతో నిర్లక్ష్యం చేస్తుంది. నాకు బలం ఉంది కదా, నేను పరిగెత్తగలను కదా, మెల్లగపోతుంది అనుకుంటే కుందేలు పని ఏమైంది, నిద్ర అనుకొని చెప్పి రెస్ట్ తీసుకొని నిద్రపోయింది. అదొకటి. నెక్స్ట్, పట్టుదల విజయానికి పునాది అనమాట. నెమ్మదిగా అయినా ఆపకుండా కష్టపడితే నిద్ర ఏదైనా సాధించగలం. అక్కడ పులి ఏం చేసింది, బలవంతుడు అని చెప్పేసి అది గులకలతో ఆడుకుంటే అది ఆగిపోయింది, కుందేలు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే పట్టుదల అనేది విజయానికి పునాది. ఏంటంటే నెమ్మదిగా అయినా పరిగెత్తాలి, ఆపకుండా కంటిన్యూ పోయినామనుకో కంపల్సరీ మన విజయాన్ని అయితే అందుకోగలుగుతాం. ఇది. నెక్స్ట్ ఇంకోటి ఏంది, తన లక్ష్యాలపై దృష్టి పెట్టడం అత్యంత ముఖ్యం. మనం ఏదైతే గమ్యస్థానం చేరుకోవాలని లక్ష్యం పెట్టుకుంటామో అది చేరుకోవడానికి ఫస్ట్ ఆలోచించాలి, తర్వాత ఇంకేమైనా ఆలోచించాలి. అప్పుడు మాత్రమే మన విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి మనకు.
మెయిన్ అనమాట ఇది. సో ఇదనమాట మన ఏంటంటే మన జీవితంలో ఎ- ఎదురయ్యే ఎన్ని సవాళ్ళనైనా ఎలా అధిగమించాలో ఈ కథ అనేది మనకు నేర్పుతుంది. ఇక్కడ ఏంటి, వేగం కాదు, వేగం ముఖ్యం కాదు, పట్టుదల అనేది విజయానికి ముఖ్యం. ఎందుకంటే నేను బాగా పరిగెత్తగలను ఉన్నది అని చెప్పేసి నేను మెల్లగోతే అనుకుంటే కాదు కదా, పరిగెత్తినాకనే తర్వాత ఏమంటో చూసుకోవాలి. తాబేలు ఏంది, తన లక్ష్యం అదే చేరుకోవాలని పెట్టుకుంది కాబట్టి పోయింది, విజయం సాధించింది. కుందేలు ఆడుకుంటే అక్కడనే అయిపోయింది. పులి ఏం చేసింది, ఇది ఇక్కడ అయిపోయింది. సో ఇదన్నమాట మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వేగం కాదు, పట్టుదల విజయానికి మార్గం అనమాట దీని యొక్క మోటో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి మోటివేషనల్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye. Subscribe to my channel, support with me.